హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే డ్రాగన్ fruits కొన్నాము, తింటే చాలా మంచిదని. ఇప్పుడు అది కోస్తున్నాము. తింటే స్కిన్కి, హెయిర్కి అన్నిటికీ చాలా మంచిది. బ్లడ్ కూడా బాగా పడుతుంది. డాక్టర్లు కూడా చెప్తుంటారు డ్రాగన్ fruits తినమని. ఏ సీజన్ వచ్చినప్పుడు అవి తింటే మనకి చాలా మంచిది. మీరు కూడా తినండి, మర్చిపోవద్దు. చూసారా ఎంత ఎర్రగా ఉందో, మనకు బ్లడ్ కూడా అంతే ఎక్కువ పడుతుంది. చూడండి చాలా బాగున్నాయి కదా, చాలా స్వీట్గా కూడా ఉంటుంది. మేము చాలాసార్లు తిన్నాము. హార్ట్ కూడా చాలా మంచిదంట. ఇందులో ఫైబరు, విటమిన్ అన్నీ ఉంటాయి. ఓకేనా? తింటారు కదా, మర్చిపోవద్దు. నేను చెప్తున్నానుగా, తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా యవ్వనంగా కనపడతారు ఇవి తింటే రోజును. Okay, bye. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.